మా నెంబర్స్ ఆల్రెడీ ఇస్తాం, డాక్టర్ నెంబర్స్ మాకు అవైలబుల్ ఉన్నంత వరకు మేమైతే అరేంజ్ చేస్తాం.
మహబూబ్నగర్ జిల్లా గండీడ్ మండల కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో మండల స్థాయి అధికారులు, అంగన్వాడీ సూపర్వైజర్స్, ఆశ వర్కర్లతో సమావేశాన్ని నిర్వహించిన ప్రభుత్వ వైద్య అధికారి డాక్టర్ చంద్రశేఖర్ జాతీయ నులుపురుగుల దినోత్సవాన్ని విజయవంతం చేయాలని తెలియజేశారు.
మాకు ఖచ్చితంగా మీరైతే పక్కన పెట్టుకోవాలి వామిటింగ్ గోళీ కానీ సైకిల్ ఫామ్ కానీ. తినకుండా మాత్రం ఇవ్వకండి. ఇంకోటి కూర్చోబెట్టి ఇవ్వండి. మళ్ళీ ఏదో ఇట్లా పడుకున్నాడు చెప్పేసి వాడు అక్కడ ఉరుకులు ఆడుకోవడం చేసుకోవడం పెట్టకండి, కూర్చోబెట్టాలి అంతే. నిదానంగా చూసి ఇప్పుడు మీ పిల్లలు ఉన్నారు, వీళ్ళకి నవలిపిస్తారా లేకుంటే వాటర్ కలిపిస్తారా?
ఉమ్మడి గండీడ్ మరియు మహమ్మదాబాద్ మండలాల పాఠశాలల్లో మరియు అంగన్వాడీ కేంద్రంలో ఈ నెల పదకొండో తేదీ నుండి అన్ని పాఠశాలల్లో మరియు అంగన్వాడీ సెంటర్లో ఒక సంవత్సరము నుండి పంతొమ్మిది సంవత్సరాల వయసు గల పిల్లలందరికీ ఆల్బెండజోల్ మందులు అందుబాటులో ఉంటాయని తెలియజేశారు.
జాగ్రత్త, పిల్లలు మీ దగ్గర చాలా జాగ్రత్త ఉండాలి. వీళ్ళ కొంచెం పెద్ద పిల్లలు చెప్తే సార్ వాళ్ళు చెప్తే వింటారు. ఇంకో సార్ వాళ్ళకి ఇంటిమేషన్ ఇవ్వండి ఆ క్లాస్ సార్ సార్కి. మీరు డైరెక్ట్ పోయి వేసేస్తే మళ్ళీ అయితే మనమే చేస్తాం. ఫస్ట్ సార్ వాళ్ళకి చెప్పేసి గంట ముందర వెళ్ళండి మీరు. మీరు ఎప్పుడో పన్నెండు పన్నెండు తిన్నాక పోయి నిదానంగా పోయి ఆ పని మాత్రం చేయకండి.
ఒకవేళ ఎవరైనా మాత్రలు వేసుకొని వారు ఉంటే ఈ నెల పద్దెనిమిదో తేదీన వేసుకోవాలని అని అన్నారు.
వాళ్ళు తినొచ్చు తినకపోవచ్చు, మీకు తెలుస్తుంది కదా అప్పుడే ఎవడోడు తిన్నాడు ఎవడు తినలేదు పిల్లలు. నెక్స్ట్ మనకు ఇంకో ముఖ్యమైన ప్రోగ్రామ్ ఏంటంటే, ఇప్పుడు మనం చిన్నపిల్లలు మట్టిలో ఆడుకోవడం కానీ, వాటర్ స్టోరేజ్ వాటర్ మీరు ఎక్కడైనా వాటర్ మిగిలిన వాటర్ తాపడం వల్ల పిల్లలకి ఎక్కువ అంటే మోషన్స్ రావడం కానీ, లేకుంటే నులి పురుగులు మీరు బాగా వినింటారు. మట్టిలో ఆడడం వల్ల ఎప్పుడైతే మట్టిలో ఆడతారో బాత్రూమ్కి చేయి కడుక్కోకపోవడము, దానివల్ల దాన్ని అట్లు నోట్లో పెట్టుకోవడం వల్ల ఆ క్రిములు అనేవి ఎప్పుడైతే కడుపులోకి వెళ్ళిపోతాయో హుక్ వామ్స్ అంటారు, నులి పురుగులు. మీ దాంట్లో మా నులి పురుగులు అంటాము. అవి ఏం చేస్తాయంటే లోపల బేబీకి తిన్న అన్నాన్ని మొత్తాన్ని కానీ అది డైజెషన్ చేయకుండా మొత్తం దాని దానిలో ఉన్న పోషకాలు మొత్తం అదే అబ్జర్ప్షన్ చేసుకుంటుంది. ఎప్పుడైతే అది లాగేసుకుంటుందో దాని పిల్లలు డెవలప్మెంట్ కావడానికో చేయడానికో ఆటోమేటిక్ బేబీకి అనేది సఫిషియెంట్ విటమిన్స్ కానీ పోషకాలు కానీ ఏవి అందాక బేబీ బక్కగా అవ్వడం కానీ, ఎక్కువ ఏమంటారు పళ్ళు ఏమంటారు జిగుమని చెప్ప కంప్లైంట్ ఇస్తూ ఉంటారు. మీరు బాగా అబ్జర్వ్ చేసి ఉండొచ్చు. లేకుంటే వాళ్ళు గోకుడ పెట్టడం కానీ మచ్చలు రావడం మీరు బాగా అబ్జర్వ్ చేస్తే అంటే ఎవరికైతే నులి పురుగులు ఉన్నాయో చిన్నపిల్లలకి వన్ టు ఫైవ్ ఇయర్స్ లోపల మీరు బాగా అబ్జర్వ్ ఫేస్ మీద చిన్న చిన్న వైట్ మచ్చలు ఫామ్ ఫామ్ అవుతాయి. అది ఒకటి చాలా మీరు గుర్తుపట్టాలంటే జనరల్గా అయితే మీకు అది గుర్తు, వేరే విషయాలు అంటే మేము మెడికల్ టర్మ్స్ వెళ్ళడం వేరు. మీరు సింపుల్ ఎప్పుడైతే వైట్ మచ్చలు ఫామ్ అంటే ఖచ్చితంగా లోపల నులి పురుగులు ఉండొచ్చు అని చెప్పేసి అదొకటి మీ అబ్జర్వేషన్ చేయాలా. బాత్రూమ్ పోయినప్పుడు బేబీ ఏమన్నా పురుగులు కనబడుతున్నాయా లేదా ఇమీడియట్గా డాక్టర్ని కన్సల్ట్ అయితే దానికి తగ్గట్లు మేము ట్యాబ్లెట్ ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇది రెగ్యులర్ అయ్యే ప్రాసెస్సే. బట్ ఏంటంటే మేము స్టేట్ వైజ్గా స్టేట్ వైజ్ ఒక డే ఫిక్స్ చేసుకొని ఆ రోజు స్కూల్ స్కూల్లో ఉన్నా కానీ అంగన్వాడీలో ఉన్నా కానీ అవుట్ సైడ్ ఉన్నా కానీ ఆ పిల్లలకి ట్యాబ్లెట్స్ ఇవ్వడం వల్ల దాదాపు ఒక సిక్స్టీ ఒక ఎయిటీ పర్సెంట్ మేము కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంది. ఆ పర్పస్ కోసం ఏం చేస్తుంది గవర్నమెంట్ ఏం చేసిందంటే ఈ మంత్ మనకు పదకొండు తారీఖు రోజు నేషనల్ డివార్మింగ్ డే ప్రోగ్రామ్ అనేది కండక్ట్, జాతీయ నులి పురుగుల నివారణ దినోత్సవం అని చెప్పేసి కండక్ట్ చేస్తున్నాము. ఆ రోజు అందరూ పేరెంట్స్ కానీ ఖచ్చితంగా పిల్లల్ని స్కూల్కి పంపడం కానీ అంగన్వాడికి పంపడం కానీ, ఒకవేళ పిల్లలు రాని పక్షంలో దగ్గర ఉన్న అంగన్వాడీ కానీ స్కూల్ కానీ పిలుచుకొస్తే మేము ట్యాబ్లెట్స్ వేయడం జరుగుతుంది. ఫస్ట్ తిన్నాక పంపండి అండి, డైరెక్ట్ పంపకండి. తినకుండా పంపిస్తే పిల్లలకి చక్కెర వచ్చి పడిపోవడం చేయడం జరుగుతుంది. ఇంకోటి ఫీవర్ కానీ ఫిట్స్ ఉన్నా కానీ ఆస్తమా ఉన్నా కానీ ఇంకేదన్నా ప్రే మేజర్ సంబంధించినటువంటి డిసీజెస్ ఏమి ఉన్నప్పుడు ఆ పిల్లలకి మీరు డైరెక్ట్ ఇట్లా స్కూల్లో వేయకుండా మీకు టైం తీసుకొని డాక్టర్ కన్సల్ట్ అయితే మేము చెక్ చేసుకొని మేము ఇవ్వగలుగుతామండి. ఎవరైతే ఎమర్జెన్సీలో ఎక్కడైనా ఊరు వెళ్ళారు పిల్లలు, ఆ రోజు మిస్ అయింది సార్ అంటే కనుక మీకు మాపప్ కింద మేము పద్దెనిమిది తారీఖు రోజు, అంటే పదకొండు తారీఖు ఎవరు పిల్లగాడు మిస్ అయినా పద్దెనిమిది తారీఖు రోజు సెకండ్ రౌండ్ అని ఉంటుంది. దాంట్లో మీరు వేసుకోవడం వల్ల మనం అందరం ఈ నులి పురుగుల నుంచి కానీ వచ్చే రోగాల నుంచి కానీ మనం బయటపడే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. ఇంకోటి ముఖ్యంగా ఎందుకు దీని గురించి అంతా భయపడుతున్నామంటే నులి పురుగు లోపల కానీ ఏదైనా సిస్టులు ఉంటాయి, నులి పురుగులు అవి గుడ్లు పెడతాయి. వాళ్ళు గుడ్లు మనకి కడుపులో పెడితే ఫైన్, కానీ ఏదైతే బ్రెయిన్లోకి వెళ్ళి కానీ గుడ్డు పెట్టింది అనుకో, లేకుంటే అక్కడ బబుల్ ఫామ్ అయింది అనుకో, పిల్లలకి ఫిట్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. దానివల్ల మనం ఏం చేయడానికి రాదు. ఒకవేళ ఫిట్స్ వస్తే దానికి ఏం చేయాలా, సర్జరీ చేయాలి. బ్రెయిన్ కరెక్ట్ ఉంటేనే బాగుంటుంది. దాన్ని ఇప్పుడు కట్ చేస్తే ఒక పార్ట్ పోయినప్పుడు ఆటోమేటిక్గా పని చేయకుండా అయిపోతుంది. అది మనం చేతులారా చేసుకుంటున్నాం. ఇంకోటి మనం ఎక్కువ ఏం చేస్తారంటే మాంసం ఉంటుంది. మాంసాన్ని ఏం చేస్తారంటే సరిగ్గా ఉడకబెట్టకుండా పచ్చి మాంసం తింటారు. దాంట్లో ఎక్కువ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ దాంట్లోనే ఎక్కువ ఉంటుంది. సో కొందరు పంది మాంసం తింటూ ఉంటారు తెలియక. దాన్ని హండ్రెడ్ డిగ్రీస్లో ఉడకబెట్టేసి మంచిగా కుక్ చేసుకొని తింటే దాని నుంచి ఎటువంటి బాధ ఉండదు. ఇంకోటి పిల్లలకి మనం ఏం చెప్పాలి, పెద్దవాళ్ళు అయినా సరే హ్యాండ్ వాష్ చేసుకోవాలి. మనం తిన్నా చేసినా బాత్రూమ్ పోయినా ఎక్కడ పోయినా సరే హ్యాండ్ వాష్ అనేది ముఖ్యం. అది నేర్పిస్తే నైంటీ నైన్ పర్సెంట్ రోగాలు పిల్లలు రాకుండా ఉంటాయి. అవి ఏమైనా కోల్డ్ కావచ్చు, కాఫ్ కావచ్చు, ఇంకేదన్నా కావచ్చు. Thank you అండి.